హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Ammu Basha. అందరూ ఎలా ఉన్నారు? మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజైతే మనం ఒక రియల్ లవ్ స్టోరీ చెప్పుకుందాము. అది ఏంటంటే సాడ్ లవ్ స్టోరీ విందాము. ముగ్గురి ప్రాణాలను బలికొన్న విషాదం ప్రేమ కథ, ఇద్దరి ఆత్మహత్య ఒక హత్య. అండ్ ఇప్పుడు దీంట్లో ఏంటంటే లవ్ చేసుకొని పెళ్లి చేసుకొని వాళ్ళే చంపేసుకున్నారు. ఏంటంటే చూడండి, కొడుకు ఆత్మ ఆత్మహత్యకు ప్రేమించి పెళ్లి చేసుకున్న అమ్మాయే కారణమని పగబట్టిన తండ్రి ఆమెకు హత్య చేశాడు. ఈ క్రమంలోనే అతడు పరారీలో ఉన్నాడు. తన కొడుక్కి ఇక శిక్ష తప్పదనే భయంతో అతని తండ్రి ఆత్మహత్య చేసుకున్నాడు. కన్న కొడుకు ఆత్ ఆత్మహత్యకు ప్రేమించి పెళ్లి చేసుకున్న అమ్మాయే కారణమని పగబట్టిన తండ్రి ఆమెను అంతం చేశాడు. ఈ క్రమంలోనే అతడు పరారీలో ఉన్నాడు. అయితే తన కొడుక్కు శిక్ష తప్పదనే భయంతో తాజాగా అతడి తండ్రి ఆత్మహత్య చేసుకోవడం కలకలం రేపింది. మంచిర్యాల జిల్లాలో కోటపల్లి మండలం లింగన్నపేట గ్రామంలో విషాదం చోటు చేసుకుంది. లింగన్నపేట గ్రామానికి చెందిన రాళ్లబండి రాజబాబు తన కొడుకు జైలు శిక్ష పడుతుందేనేమో భయంతో ఆత్మహత్య చేసుకున్నాడు. ఊరు పక్కనే ఉండే చెరువులో దూకి బల బలవంతంగా పాల్పడ్డాడు. అయితే ఈ ఆత్మహత్య వెనుక ఓ విషాదం ప్రేమ కథ ఉంది. ఒక్క ప్రేమ పెళ్లి కారణంగా ముగ్గురు ప్రాణాలు కోల్పోయారు. రాళ్లబండి రాజబాబు కొడుకు తిరుపతి, ఇతనికి ఇతని కొడుకు సాయి. సాయి అదే ప్రాంతానికి చెందిన ఓ యువతిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. అయితే ఏమైందో ఏమో కానీ మూడు నెలల కింద సాయి ఆత్మహత్య చేసుకొని చనిపోయాడు. సాయి మృతితో అతని తండ్రి పోయిన అతని అతని తండ్రి అయిన తిరుపతి కోడలిపై పగ పెంచుకున్నాడు. ఆవేశంలో నాలుగు రోజుల క్రితం కోడలి గొంతు కోసి హత్య చేసి పారిపోయాడు. దీనిపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు పరారీలో ఉన్న తిరుపతి కోసం గాలిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే మృతురాలి బంధువులు తీవ్ర ఆగ్రహంతో తిరుపతి కుటుంబ సభ్యులపై దాడి చేసేందుకు ప్రయత్నించారు. ఈ నేపథ్యంలోనే తన కొడుక్కి హత్య నేరంతో శిక్ష తప్పదని మృతురాలి కుటుంబ సభ్యులు దాడి చేశారని భయపడిపోయిన తిరుపతి తండ్రి రాజబాబు సూసైడ్ నోట్ రాసి నోట్ రాసి ఆత్మహత్య చేసుకున్నాడు. గ్రామంలోని చేరుకుని చెరువులోకి దూకి ప్రాణాలు తీసుకున్నాడు. ఈ విషయం తెలుసుకున్న పోలీసులు ఘటన స్థలానికి చేరుకున్నారు. చెరువు నుంచి రాజాబాబు మృతదేహాన్ని వెలికి తీశారు. అయితే రాజాబాబు రాజాబాబు మృతి మృతిపై అనుమానాలు రేకెత్తుతున్నాయి. హత్యకు గురైన యువతి కుటుంబ సభ్యులు పాత్ర ఏమై ఉంది అనే సందేహాలు వస్తున్నాయి. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఈ స్టోరీ ఎలా ఉందో మీకు అట్లా తెలిస్తే కామెంట్ చేయండి. అండ్ దీంట్లో ఎవరి తప్పు ఏముందో కూడా కామెంట్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.